ఒక పోరాట ఘట్టం. అతను ఒక పాలేరుగా మొదలుపెట్టి తన జీవితాన్ని ఒక సెన్గన్ మల్సూరుగా, ఒక పోరాట యోధునిగా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి దోపిడీ, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక యోధుడు. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికై నిస్వార్థంగా ఒక్క అవినీతి మరక లేకుండా ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా చేశాడు. అదేవిధంగా మీకు తెలుసు, చుట్టుపక్కల ప్రాంతాల్లో తెలుసు, తెలంగాణ సాయుధ పోరాటంలో చిల్పకుంట్ల గ్రామం పోషించిన పాత్రలో మల్సూర్ గారి నాయకత్వం అనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత పోరాటం విరమించిన తర్వాత అనేక ఈ డెమోక్రసీలో వచ్చినటువంటి అనేక రాజకీయ పార్టీలలో చిల్పకుంట్లలో కూడా అనేక రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ బయటి గ్రామాల్లో చిల్పకుంట్ల అంటే ఘర్షణలకు ఎప్పుడైనా నిలువుండేటువంటి గ్రామాన్ని పేరున్నప్పటికీ చిల్పకుంట్లలో రాజకీయంగా ఎలాంటి హత్యలు జరగకుండా గ్రామాన్ని కాపాడుతూ ఇక్కడి పేద ప్రజల జీవితాల్లో వెలుగునింపినటువంటి ఒక మహానుభావుడు తొట్ల మల్సూరు. అందుకనే తొట్ల మల్సూరుకి ఈరోజు నివాళులర్పించి అతని యొక్క పుస్తకావిష్కరణకు సభకు రావటం అనేది మాలాంటి వ్యక్తులకు గర్వకారణం. తొట్ల మల్సూరు గారు ఉదయం నాలుగు గంటలకే లేచి ఆ యొక్క అతను విశ్వసించే రాజకీయ పార్టీ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క ముఖ్య కార్యకర్తలకు అందించి ఏ విధంగా గ్రామంలో కానీ మిగతా జిల్లాల్లో కానీ పార్టీ యొక్క కార్యక్రమాన్ని మొత్తం వివరించి అతను పొద్దున్నే ఎనిమిది గంటల కల్లా తయారై నూతనకల్ రోడ్డెక్కి సైకిల్ మీద వెళ్ళేవాడు. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ యొక్క ఈ యొక్క విషయాలన్నీ కూడా గమనించేవాళ్ళం. అయితే మల్సూర్ గారు ముందు చూపుతోటి గ్రామం చిల్పకుంట అనేది తెలంగాణ సాయుధ పోరాటం అయిపోయిన తర్వాతనే కాదు, తెలంగాణ సాయుధ పోరాటం ముగిసిన తర్వాత కూడా భారత రాజకీయాల్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కావచ్చు, ఈ ప్రాంత రాజకీయాల్లో కావచ్చు, ఒక ఆల్టర్నేట్ మోడల్, ఇప్పుడున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఒక మోడల్ అనేది చిల్పకుంటలో నిలబడాలనే ఉద్దేశంతో ముందు చూపుతోటి మేము ఆరవ తరగతి ఏడవ తరగతి చదువుతున్నటువంటి సమయంలోనే మమ్మల్ని అందరినీ కూడా ఇంటికి పిలిచి మీరు ఆడుకోవటానికి ఒక వాలీబాల్ కొనిస్తాను, లేకపోతే ఒక క్రికెట్, అప్పుడంటే క్రికెట్ లేదు, వాలీబాల్ కొనిస్తాను, కబడ్డీ ఆడటానికి ఒక టీచర్ని పెడదాము, మీరందరూ యూనిట్ గా ఉండి ఈ సమాజాన్ని కూడా అర్థం చేసుకోవాలి, ఈ గ్రామ వాతావరణాన్ని, ఈ ప్రాంత వాతావరణాన్ని, రాజకీయ నేపథ్యాన్ని అర్థం చేసుకోవాలని ఒక సుందరయ్య గారి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, ఆదర్శ నీడైనటువంటి సుందరయ్య గారి పేరు మీద ఒక యూత్ క్లబ్ స్థాపించి మమ్మల్ని అందరినీ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ లోనే అందులో సభ్యులుగా చేర్పించి మా అందరికీ ఒక రాజకీయ స్పృహను కలిగించాడు. అంటే చదువు అంటే చదువుకోవటం, ఉద్యోగాన్ని సంపాదించటము, వా కుటుంబ పిల్లల్ని పోషించుకోవడమే కాదు. చదువు అంటే చదువుకు పరమార్థం అర్థం రావాలంటే ఈ యొక్క సమాజాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఈ సమాజానికి దోపిడీ ఉన్నంత వరకు, దోచుకునేవాడు ఉన్నంత వరకు దానికి ఒక ప్రత్యామ్నాయ మోడల్ ఉండాలి. ఆ ప్రత్యామ్నాయ మోడల్ అనేది ఎక్కడి నుంచో ఒక్కడి నుంచి మొదలు కావాలి, ఎక్కడో ఒక్కడ ఉండాలి. ఎక్కడ మొదలైన దగ్గర కొంత అంతమైపోయినా కానీ ఈ యొక్క దోపిడీ అంతమయ్యేదాకా ఒక దానికి ప్రత్యామ్నాయ విధానంగా చిల్పకుంట్ల గ్రామాన్ని ఉండాలని ఒక ఉద్దేశంతో, ఒక దూర దృష్టితోటే ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించాడు.
సాక్షి దినపత్రిక ఏడే గారు వర్ధెల్లి మురళి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి అందుకోసం ఆ యొక్క స్ఫూర్తితోటి ముందుకు సాగుతాన్ని కొనసాగిస్తూ.